ఈ జీప్ నాదే. మల్కాజ్గిరి etelarajender గారు బీజేపీకి పోటీ చేస్తున్న సందర్భంగా నా జీపు నేను రిపేర్ ఉంటే మళ్ళీ చేయించుకొని ఫ్రీగా ప్రచారంగా తిరుగుతున్నాను. నేనే జెండా పెట్టుకొని బీజేపీ జెండా ఫ్రీగా ఎవరన్నా ప్రజలు ఎక్కించుకొని ఫ్రీగా ప్రచారం చేస్తున్నా. ఈరోజు ఇక్కడ ప్రచారం ఉందంటే ఇక్కడికి వచ్చిన. నిన్న ఎల్బీ నగరు, గడ్డన్నారం, మన నాంపల్లి, నిన్న పోచంపల్లి దాకా కూడా ఫ్రీగా అట్లా జెండా పెట్టుకొని పోయి వచ్చిన. ఎందుకంటే మోడీ గారి అభిమానంతో. అయోధ్య ఉందండి, మనం ఇన్ని సంవత్సరాలు రామ మందిరం రామ మందిరం అన్నాం. ఈసారి మనకు అయోధ్య రామదర్శనం లైవ్ మనం డైరెక్ట్ చూడగలం రాముడిని. మనం ఇన్ని రోజులు అంది గత 50 ఏళ్ళు పరిపాలించిన వాళ్ళు మనకి ఇంతవరకు అయోధ్య రాముడు అనేది తెలియదు. ఈసారి మోడీ గారు వచ్చారు కాబట్టి మనకి అయోధ్యను చూడగలుగుతున్నాం. మళ్ళీ నెక్స్ట్ కూడా చాలా అలాంటి మందిరాలు చాలా ఉన్నాయి, అలాంటి చాలా అయితే అందుకని నేను మోడీ గారు సపోర్ట్ చేస్తున్నాను. మోడీ గారికి ఫ్రీగా ప్రచారం చేస్తాను. జై బీజేపీ, జై భారత్.
నా పేరు సుంకోజ్ రమేష్ అండి, వనస్థలిపురంలో ఉంటాను నేను. ఈరోజు దేశ రాజకీయాల్లో బీజేపీ ఎంతో అవసరం ఉన్నది. ఈ దేశానికి మోడీ గారి అవసరాలు చాలా ఉన్నాయి. ఈ etelarajender గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాం.
etelarajender ఎందుకు, బీజేపీ ఎందుకు?
అంటే ఈ దేశం ఉన్న పరిస్థితులలో ఈ జీడిపి కానివ్వండి, ఆ ఆర్థిక వ్యవస్థ కానివ్వండి, ఎక్కడ పడిపోకుండా కాపాడుతున్నారు కాబట్టి బీజేపీ అవసరమని మేము అనుకుంటున్నాం.
మనకు ఇప్పుడు ప్రధానమంత్రి అంటే రెండో పేరు వినబడతలేదు, ఓన్లీ మోడీ. ఎక్కడున్నా కూడా మోడీ అని ఆయన చేసింది. మన దేశానికి మోడీ కావాలి కంపల్సరీ. ఎక్కడ ఎన్ని గిమ్మికులు చేసినా మోడీ మళ్ళా 400 సీట్ల పైన మనం తప్పకుండా గెలుస్తాము. మోడీ మనకు ప్రధానమంత్రి అవుతాడు.
మన ప్రధానమంత్రిని దృష్టిలో పెట్టుకొని etelarajender గారిని గెలిపియాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మన ప్రధానమంత్రి మన దేశాన్ని మీ ముందే అందరి కళ్ళారా ఆయన చేసినవి పనులన్నీ క్లియర్గా కనబడుతున్నాయి అందరికీ. ఆయన ఏమేం చేసిండు, ఎంత అభివృద్ధి ఉంది, ఫస్ట్ బీజేపీ ఏ విధంగా ఆవిర్భావం మొత్తాన్ని ఆయన వన్ మ్యాన్ షో లాగా ప్రధానమంత్రి మొత్తం విజయవంతంగా చేసిండు. ఆయన దేశాన్ని గెలిపియాలంటే బీజేపీ ప్రభుత్వం ఉండాలి. కాబట్టి etelarajender గారిని గెలిపియాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను.
దేశంలో కరోనా టైంలో నరేంద్ర మోడీ గారు వ్యాక్సిన్ ఇచ్చి దేశ ప్రజలను కాపాడినటువంటి గొప్ప నాయకుడుగా మరి మూడోసారి కూడా నరేంద్ర మోడీ గారే కావాలని దేశ ప్రజలందరూ కోరుకుంటున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో గత తెలంగాణ గవర్నమెంట్లో ఆర్థిక శాఖ మంత్రిగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా అద్భుతమైన పరిపాలన అందించి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రానికే వన్నె తెచ్చినటువంటి వ్యక్తి etelarajender గారు. అలాంటి వ్యక్తిని ఈ మల్కాజ్గిరి నియోజకవర్గానికి మనం అదృష్టంగా భావిస్తూ అతన్ని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. మల్కాజ్గిరి ప్రజలందరికీ కోరుకుంటూ తప్పకుండా అతన్ని కేంద్ర మంత్రిగా చూడాలని తెలంగాణ ప్రజలందరికీ కోరుకుంటూ జై ఈటల, జై జై మోడీ.
మన మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా మన etelarajender గారు బరిలో ఉన్నాడు. ఎందుకంటే మన భారతదేశంలో నరేంద్ర మోడీ గారు మన హిందూ సంప్రదాయ ప్రకారంగా ఎన్ని రోజుల నుంచి మన కాంగ్రెస్ రామాలయ మందిరం కట్టియలేదు. మరి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాతనే రామ మందిరము అక్కడ నిర్మాణం జరిగింది. అందువలన మన హిందూ సంప్రదాయ ప్రకారంగా మనమందరము బీజేపీకి ఓటు వేసి గెలిపించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ వనస్థలిపురంలో కూడా రెడ్ ట్యాంకు నుంచి బిఎన్రెడ్డి వరకు కూడా పాదయాత్ర ఉంది. అందువలన మేమందరం కూడా మన etelarajender గారికి ఓటు వేసి, కమలా పువ్వుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరడం జరుగుతుంది. అదేకాక etelarajender గారు గెలిచిన తర్వాత ఆయన సెంట్రల్ మినిస్టర్ అవుతాడని కూడా భావిస్తున్నాము. అందువలన మనమందరము నరేంద్ర మోడీ గారిని చూసి బీజేపీకి ఓటు వేయాలని కోరడం జరుగుతుంది. జై విశ్వకర్మ.
etelarajender మల్కాజ్గిరి కాన్స్టిట్యుయెన్సీ నుంచి నిలబడుతున్నారు కాబట్టి మాకు 90% హోప్ ఉంది. అన్న ఖచ్చితంగా రావాలి, బీజేపీ గెలవాలి, మోడీ రావాలి అని. జై శ్రీరామ్, జై BJP, vote for BJP, that's all.